డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో ఐదు వందల ఎనభై ఏడు మార్కులతో ప్రథమ శ్రేణి సాధించిన లాస్య. గత ఏడాది ఐదు వందల ఎనభై ఐదు మార్కులతో స్కూల్కి ఫస్ట్ క్లాస్ రాగా, ఈ సంవత్సరం ఐదు వందల ఎనభై ఏడు మార్కులతో తమ స్కూల్ రికార్డును తామే తిరగరాశామని హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు రాజరాజేశ్వరి తెలిపారు. ఎనభై నాలుగు మంది పదవ తరగతి పరీక్షల్లో పాస్ అయ్యారని, వారిలో యాభై నాలుగు మంది ప్రథమ స్థానం, ఇరవై రెండు మంది రెండవ స్థానంలో, ఎనిమిది మంది తృతీయ స్థానంలో నిలిచిన సందర్భంగా ఉపాధ్యాయులు పిల్లలకు స్వీట్లు పంచి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అమలాపురం జడ్పీ బాయ్స్ హై స్కూల్లో గెజిటెడ్ హెడ్ మిస్ట్రెస్ గా పనిచేస్తున్న శ్రీగపతిని రాజరాజేశ్వరి అనే నేను ఈ రోజు ఎస్ఎస్సి పరీక్షా ఫలితాలకి చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. మా పాఠశాల విద్యార్థిని ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించి మండలంలో ప్రథమ స్థానంలో నిలపడానికి చాలా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. విద్యాశాఖ మరియు ఎస్సీఈఆర్టీ వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు మేము ఈ ఫలితాన్ని సాధించడం జరిగింది. గతంలో మా విద్యార్థిని ఐదు వందల ఎనభై ఐదు మార్కులతో నియోజకవర్గ స్థాయిలో ప్రథమ స్థానాన్ని, అదేవిధంగా జిల్లా స్థాయిలో సెకండ్ స్థానాన్ని నిలపగా ఈ ఐదు వందల ఎనభై ఏడు మార్కులు దాన్ని బీటౌట్ చేయడము మా పాఠశాల విద్యార్థిని కావడం మేము చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాము. మరి ఈ కృషిలో విద్యాశాఖ వారు ఇచ్చినటువంటి సూచనలు ఫలించి విద్యార్థులు, ఉపాధ్యాయులు, తర్వాత తల్లిదండ్రులు నిరంతరమైనటువంటి కృషితోటే ఈ ఫలితాలు సాధ్యమయ్యాయని మేము నమ్ముతున్నాము. విద్యార్థులు ఎనభై నాలుగు మంది మేము పాస్ అవగా అందులో ఎనభై యాభై నాలుగు మంది ప్రథమ స్థానాన్ని, ఇరవై రెండు మందిని ద్వితీయ స్థానాన్ని, ఎనిమిది మంది మాత్రమే తృతీయ స్థానాన్ని సాధించి ఐదు వందల మార్కులు పైగా వచ్చినటువంటి విద్యార్థులు పదమూడు మంది రావడం అనేది మేము చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రభుత్వ పాఠశాలల్లోనే ఉంటుంది. ప్రభుత్వము మాకు ఇచ్చేటటువంటి నిరంతర ప్రోత్సాహము, యూనిఫాముల దగ్గర నుంచి ప్రతి చిన్న విషయాన్ని కూడా వాళ్ళు ఫ్రీగా పిల్లలకి ఇస్తూ మంచి quality of mid day meal అనేది పెడుతూ వాళ్ళకి చదివించడానికి పేరెంట్స్, విద్యార్థులకు, ఉపాధ్యాయుల్ని కూడా ఒక గౌరవమైన స్థానాన్ని నిలబెడుతూ మాలో కాన్ఫిడెన్స్ ని పెంచినటువంటి గవర్నమెంట్ కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ప్రభుత్వం కూడా ఉపాధ్యాయుల్లో కాన్ఫిడెన్స్ ని పెంచి మీరు చెప్పగలరు, చేయగలరు, మీ వెనక మేమున్నాము అనేటటువంటి ఒక ధోరణి అవలంబించడం వల్ల సానుకూల ధోరణితో మేము ఫలితాల మీద దృష్టి పెట్టడం అనేది జరగడం మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము.
సూర్యనారాయణమూర్తి, నేను అమలాపురం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో గణిత సహాయోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం ప్రకటించిన పదో తరగతి పరీక్షా ఫలితాల్లో అత్యద్భుతమైన స్థానాన్ని సాధించి మా పాఠశాల ముందుంది అని చెప్పడంలో, ప్రభుత్వ పాఠశాలలు ఎంతో ముందంజలో ఉన్నాయని చెప్పడంలో మేము ఎంతో గర్విస్తున్నాం. మా పాఠశాల నుంచి ఎస్ఎన్ఎస్ఆర్ లాస్య అనే అమ్మాయి నాలుగు ఐదు వందల ఎనభై ఏడు మార్కులతోటి మండల స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచి మా అందరికీ కూడా ఎంతో గర్వకారణంగా అనిపిస్తుంది. దీనికి విపరీతంగా కృషి చేసిన, మాకు ప్రోత్సహించిన మా ప్రధానోపాధ్యాయులు వారు శ్రీమతి రాజరాజేశ్వరి గారు, అలాగే జిల్లా విద్యాశాఖ తరఫున ప్రతిరోజు కూడా డైలీ రివిజన్ టెస్ట్ ఇచ్చి అది ఆ విద్యార్థులకు ప్రతిరోజు నిర్వహించి దాని యొక్క ఫలితాలు, ఆ ప్రభావం, అలాగే ఎస్సీఈఆర్టీ వారి దగ్గర నుంచి ఇచ్చిన మూడు మోడల్ పేపర్స్ గ్రాండ్ టెస్టులుగా విద్యార్థులకి చెప్పడం వల్ల ఆ టెస్టుల తర్వాత విద్యార్థుల్లో చాలా మెరుగైన ఫలితాలను మేము చూడడం జరిగింది. దాని యొక్క కృషి ఫలితం, అలాగే ప్రణాళికాబద్ధంగా మొదటి నుంచి ఉదయము సాయంత్రము కూడా అదనపు తరగతులు నిర్వహించి ఆ తరగతుల వల్ల కూడా విద్యార్థుల్లో అనేకమైన మార్పులు మేము గమనించడం జరిగింది. వారిలో విద్యాపరమైన అనే- అ- అనేక అభివృద్ధి కార్యక్రమాలు మేము చూసాం కాబట్టి ఆ విద్యార్థులకి ఇంత మంచి మార్కులు వచ్చాయని చెప్పడంలో మేము ఎంతో గర్విస్తున్నాం. అలాగే పదమూడు మందికి ఐదు వందల మార్కులు దాటి వచ్చాయంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాల ఎంత బాగా ఉందో అన్నది ఇది ఒక నిదర్శనంగా మేము భావిస్తున్నాం.
పేరు సమయమంతుల మురళి. మా పాప పేరు సమయమంతుల లాస్య. ఈ రోజు విడుదల చేసిన ఫలితాల్లో ఐదు వందల ఎనభై ఏడు మార్కులు సాధించి మండలంలోనే ప్రథమ స్థానంలో నిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అలాగే మా పాపకు బోధించిన ఉపాధ్యాయులు, అలాగే మా కుటుంబంలో ఇంతకు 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 ప్రోత్సహించిన నా భార్య, ఆవిడ కూడా గవర్నమెంట్ టీచరు, ఆవిడ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విజయాన్ని మీ పాఠశాలకు అంకితం చేస్తున్నానని, ఎందుకంటే ఇక్కడే చదివింది ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు. ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ఇన్ని మార్కులు సాధించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ లాస్య. నేను జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత బాలుర ఉన్నత పాఠశాల అమలాపురంలో పదవ తరగతి చదివాను. ఈ రోజు విడుదల చేసిన ఎస్ఎస్సి ఫలితాల్లో నాకు ఐదు వందల ఎనభై ఏడు మార్కులు వచ్చాయి. ఈ మార్కులకి కారణం మా పాఠశాలలోని ఉపాధ్యాయులందరూ, మా తల్లిదండ్రుల కృషి వలనే నేను ఇన్ని మార్కులు సాధించగలిగాను. అలాగే డిసిఈబి వారు ఇచ్చిన రివిజన్ టెస్ట్లు, అలా ఎస్సీఈఆర్టీ వారు ఇచ్చిన మూడు పేపర్లు ప్రాక్టీస్ చేయడం వలన ఇన్ని మార్కులు సాధించగలిగాను. ప్రధాన ఉపాధ్యాయులకు నా నమస్కారాలు.